Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ఉంది. ఆ ఫంక్షన్ కోసం అయితే నేను నాలుగు వెరైటీస్ అయితే పిండి వంటలు చేసినాను. సో ఒక్క వెరైటీ అరిసెలు మాత్రం బయట నుంచి తెప్పించినాను. సో ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం పదండి. చూసారు కదా, అన్ని శారీ గాజులు అన్నీ ప్రిపేర్ అయితే చేసిన తర్వాత ఇట్లా ఐదు రకాల పళ్ళు కూడా తీసుకొచ్చి ఇట్లా అన్నీ డెకరేషన్ చేసి అయితే పెట్టినాం అనమాట. ప్రిపేర్ చేసేసినాం మొత్తము. ఇప్పుడు నెక్స్ట్ వంటలోకి వెళ్ళిపోదాము. ఏమేమి చేశాను, ఎట్లా చేసినాను అన్నది. సో ఫస్ట్ చేసేది వచ్చేసి సవారీలు అంటారండి ఇవి. సవారీలు మైదా పిండితో నువ్వులు, ఓమ, కొంచెం ఉప్పు కూడా వేసి ఇట్లా సవారీలు పలుచగా చేసుకోవాలన్నమాట. అన్నీ రెడీ చేసుకొని కాల్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఇది వీడియో పెద్దగా అవుతుంది అనేసి నేను జస్ట్ చేయడం మాత్రమే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇట్లా సన్నగా తాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే కాల్చుకోవాలి. నూనె బాగా హీట్ అయిపోయింది కదా. మేమైతే సవారీలు అంటాము, మైదాతో చేసేవి ఇవి. ఓన్లీ మైదా పిండి, ఇంకేముండదు. ఉప్పు, ఓమ, కొంచెం నువ్వులు వేసి ఇట్లా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వెరైటీ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం చేసుకునేది వచ్చేసి గర్జెలకు ప్రిపేర్ చేస్తున్నాను. ఇది గర్జెలకైతే నేను గోధుమ పిండే వాడుతున్నాను. సో ఎందుకంటే ఎండాకాలం కదా, మైదా కానీ పూరి పిండి కానీ వాడితే గట్టిగా అయిపోతుంది. అదే గోధుమ పిండి వాడితే మెత్తగా ఉంటాయి కొంచెం, ఒక టూ డేస్ ఎండకి గట్టిగా తినడానికి రాదు కాబట్టి. సో నేనైతే గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఇది గర్జెలకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది సెకండ్ ఐటము. చూసారు కదా, నేనైతే ఇట్లాగే చేసుకుంటాను అనమాట. ఇట్లా స్టఫింగ్ కోసం పెట్టిన తర్వాత కొంచెం వాటర్ తడి పెట్టుకుంటే తొందరగా అతుక్కుంటుంది. ఇట్లా టిఫిన్ బాక్స్ అయితే తీసుకుంటాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. నాకైతే ఈజీ ఈజీగా అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఇట్లానే బాక్స్ తోటే కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు గర్జెలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ కాల్చుకోవడమే. చూసారు కదా, ఇట్లా గర్జెలన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు గర్జెల్ని కూడా వేయించుకుందాము. ఇది రెండో వెరైటీ అనమాట. చూసారు కదా, కొంచెం ఇట్లా కాలిన తర్వాత తిప్పేసుకొని రెండు పక్కల మంచిగా కాల్చుకొని తీసేసుకోవాలి. చాలా టైం అయితే పట్టిందండి, ఒక్కదానే చేసుకున్నా కాబట్టి. చాలా అంటే చాలా ఈ నాలుగు వెరైటీలు చేయడానికి చాలా టైం తీసుకున్నా. సో ఎవరు లేరు చేయడానికి. సో గర్జెలు కూడా అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనమైతే మురుకులు అయితే చేసుకుంటున్నాం చూడండి. చూసారు కదా, మురుకులు కూడా అయితే రెడీ అయిపోయినాయి.
ఇది లాస్ట్ అన్నమాట, లాస్ట్ మురుకు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి అప్పాలు. అప్పాలు కూడా ఇటు నొక్కుకుంటూ ఇటు కాల్చుకుంటున్నాను. చూసారు కదా, నొక్కి పక్కనైతే ఏం ఉంచట్లేదు ఇవి, ఎందుకంటే ఆయిల్తో నొక్కుకోవాలి కాబట్టి డైరెక్ట్ నొక్కడం కాల్చుకోవడం రెండు చేసేస్తున్నాను. సో సమ్మర్ కదా, బాగా వేడి అవుతుంది, ఒక్కదాని వల్ల అయితే అవ్వట్లేదు. సో ఎండాకాలం పిండి వంటలు చేయాలంటే నరకమే, అయినా కానీ తప్పదు, చాలా వేడి అంటే వేడి ఎక్కువైపోతుంది. సో అప్పాలు కూడా ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి మనకి. చూసారు కదా, మొత్తం అప్పాలు కూడా అయితే చేసేసానండి. అన్నీ ఒక్కొక్క కిలో కిలో మాత్రమే చేశాను, ఎక్కువైతే ఏం చేయలేదు నేను. సో చూసారు కదా, మురుకులు, సవారీలు, నెక్స్ట్ గర్జలు, సో దాని తర్వాత అప్పాలన్నమాట. ఈ ఫోర్ ఐటమ్స్ అయితే చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వంటలు కూడా చేసేసాను అనమాట ఆల్రెడీ నేను. వంటలలో వచ్చేసి ఇది వచ్చేసి బోటి కర్రీ, బోటి కూర. చూసారు కదా, ఏ మసాలాలు కూడా వేయకుండా అయితే చేసినాను అనమాట. ఎండాకాలం కదా, ఖరాబ్ అవుతాయి కాబట్టి ఏ మసాలాలు వేయకుండా చికెన్ గ్రేవీతో అయితే చేశాను. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మటన్ కర్రీ ఇంకా అవ్వలేదు, సో ప్రిపేర్ అయితే చేస్తున్నాను చూడండి. బోటి అయిపోయింది. రైస్ అయితే లాస్ట్లో పెట్టుకుందాం అనేసి ఫస్ట్ అయితే కర్రీస్ చేసి పక్కన పెట్టుకుంటే రైస్ లాస్ట్లో పెడదాం అనేసి ఇప్పుడు ఇది మటన్ మటన్ కూడా ఒక టెన్ మినిట్స్లో అయితే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. మటన్ ఎప్పుడైనా కానీ ఆయిల్లో మంచిగా మగ్గాలి, అందుకనే కొంచెము టైం అనేది పడుతుంది మటన్కి. సో ఇప్పుడైతే మటన్ కూడా అయిపోయింది, చూసిర్రు కదా, మటన్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెడీ అయిపోయి అన్నీ సెట్ చేసుకోవడమే. చూసిర్రు కదా, ఇక్కడ హాఫ్ శారీ అనమాట, ఇది శారీ కాదు హాఫ్ శారీ, బ్యాంగిల్స్, ఇక అన్నీ ఏవైతే పిండి వంటలు చేసినానో సో అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఐదు రకాల పళ్ళు, గ్రేప్స్, కీవి, ప్రోమాగనెట్, యాపిల్స్, జామకాయలు, ఒక పూలదండ, ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.